రాముడు అంతటి గొప్పవాడు ఎవరూ ఉండరంటారు. అందుకే రామనామం ఎంతో గొప్పది. ఆ నామం కన్నా గొప్పది హనుమంతుడి భక్తి. శ్రీరాముడి పట్ల హనుమంతుడికి ఉన్న భక్తి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే ఆ హనుమంతుడు రాముని మీద కోప్పడ్డాడు అంటే మీరు నమ్మగలరా? మీరు వింటున్నది నిజమే. ఆ కథ గురించి మనం తప్పక తెలుసుకోవాలి. ఇది చాలా ఆసక్తికరమైన కథ. ఇది ప్రక్షిప్తమే కావచ్చు, ఒక స్థల పురాణమే కావచ్చు. రామేశ్వరంలో భక్తులు పవిత్రంగా భావించేవి దాదాపు ఇరవై నాలుగు తీర్థాలు ఉంటాయి. అందులో ఒకటి హనుమత్ కుండ తీర్థం. ఆ స్థల పురాణమే ఈ కథ. కథలోకి వెళితే రాముడు రావణుడిని వధించాడు. రావణుడు బ్రాహ్మణుడు, పైగా శివభక్తుడు. కాబట్టి రాముడికి బ్రహ్మహత్యా దోషం తప్పదు అని అంటారు పండితులు. అందుకే లంక నుండి తిరుగు ప్రయాణంలో రామేశ్వరం దగ్గర శివలింగ ప్రతిష్టాపన చేసి ఆ దోషాన్ని పోగొట్టుకోవాలనుకుంటాడు రాముడు. వెంటనే కైలాసం వెళ్ళి ఆ దేవదేవుడి అనుగ్రహంతో ఓ ఉత్కృష్టమైన లింగాన్ని పట్టుకురమ్మని హనుమంతుడిని ఆదేశిస్తాడు. ఆ విగ్రహ ముహూర్తం వేళ కూడా చెప్పి ఆ సమయం లోపే రమ్మంటాడు. అయితే ఆంజనేయుడు వెళ్ళినవాడు వెళ్ళినట్టే ఉంటాడు. ఓవైపు ముహూర్తం వేళ దాటిపోతుంది, హనుమంతుని జాడే ఉండదు. దాంతో రాముడు మహారుషుల అనుమతితో ఇసుకతో ఓ లింగాన్ని చేసి ప్రతిష్ఠిస్తాడు. అదే సైకతలింగం. ఇసుకతో చేసింది కాబట్టి ఆ లింగాన్ని సైకతలింగం అంటారు. అయితే ఆ లింగం ప్రతిష్ఠించేలోపే హనుమంతుడు వస్తాడు. కానీ రాముడు ఆ సైకతలింగాన్నే ప్రతిష్ఠిస్తానంటాడు. హనుమంతుని తెచ్చిన లింగాన్ని ప్రతిష్ఠించను అని చెబుతాడు. దానికి హనుమంతుడు, మరి నేను తెచ్చిన శివుడిని ఏం చేయమంటావు అని రాముడిని ప్రశ్నిస్తాడు. వేరే చోట ప్రతిష్ఠించు హనుమా అంటాడు రాముడు. అప్పుడు హనుమంతుడు, రామా, ఇది నన్ను అవమానించడమే. ఈ మాత్రం ఇసుకలింగం ప్రతిష్ఠించేవాడవు నన్ను కైలాసం దాకా ఎందుకు పంపించావు మరి? తెచ్చిన లింగాన్ని వేరే చోట ప్రతిష్ఠించమంటానికా? ఇక నాకీ జీవితం వృధా అంటూ ఆవేశంతో, కోపంతో, బాధతో ప్రాణత్యాగానికి సిద్ధపడతాడు ఆ హనుమంతుడు. ఆంజనేయుని ప్రవర్తనకు శ్రీరాముడు వారించి ఆంజనేయునితో ఇలా అంటాడు, హనుమా, నీవు చెప్పినట్టే నీవు తెచ్చిన లింగాన్నే ప్రతిష్ఠిద్దాం. అయితే ఆ సైకతలింగాన్ని మరోచోట ప్రతిష్ఠిద్దాం. అది తీసి ఇవ్వు హనుమా అంటాడు రాముడు. హనుమంతుడు విశ్వ ప్రయత్నం చేసినా ఆ ఇసుక లింగాన్ని కదిలించలేకపోతాడు. హనుమంతుడు ఇంకా ఇంకా బలప్రయోగ ప్రయత్నం చేసేసరికి నోరు, ముక్కు, చెవుల నుంచి రక్తం కారిపోయి స్పృహ తప్పుతాడు హనుమంతుడు. ఆయన శరీరం నుండి కారిన రక్తంతో ఓ మడుగు ఏర్పడుతుంది. అక్కడున్న రాముడు వెంటనే వెళ్ళి హనుమంతుడి తలను ఒడిలో పెట్టుకొని హనుమంతుడిని క్షమించాల్సిందిగా శివుడిని ప్రార్థిస్తాడు. తరువాత కొద్దిసేపటికి హనుమంతుడు స్పృహలోకి వస్తాడు. జరిగింది తెలుసుకొని హనుమంతుడు రాముడి కాళ్లపై పడిపోతాడు. అప్పుడు రాముడు ఏమి చెబుతాడంటే, సైకతలింగానికి కాస్త ముందు భాగంలో నువ్వు కైలాసం నుంచి తెచ్చిన విశ్వేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించు. ముందు ఆ లింగ దర్శనం తరువాతే సైకతలింగ దర్శనం చేసుకుంటారు భక్తులు. ఇక నీ రక్తంతో ఏర్పడిన ఈ మడుగు విశిష్ట తీర్థంగా పవిత్రత పొందుతుంది. అందులో స్నానం చేసిన వారికి పుణ్యలోకాలు కలుగుతాయని వరమిస్తాడు రాముడు. ఇది రామునిపై హనుమంతుని కోపానికి ఉన్న అసలు కథ. పురాణం చెప్పేది ఏంటంటే దేవుడిపై భక్తుడికి అన్ని రకాల హక్కులు ఉన్నాయని, అలాగే ఆగ్రహించే హక్కు కూడా అందులో ఒకటని, అది చెప్పడానికే ఈ కథ అని దీని అర్థం. జై శ్రీరామ్.